హాయ్ అండి, Satya terrace gardening స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇగోండి, ఈరోజు నేను వెన్న తయారు చేయటం చూపిద్దామని, తెలియని వాళ్ళు చూసి నేర్చుకుని వెన్న చేసుకుంటారని. మనం పాలు కాచి కొంచెం బాగా మరిగించితే మేగడ దలసరిగా వస్తుంది కదండి. ఆ మేగడ ఓ 15 డేస్ 20 డేస్ వరకు ప్రక్కన పెట్టుకోవాలి, తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మేగడ పెట్టుకొని ఆ మేగడ ఏమొచ్చి మనం 15 డేస్ తర్వాత చేద్దాం అనుకున్నాం అనుకోండి, వెన్న నైట్కే మేగడలు తీసి కొద్దిగాను మజ్జిగ వేసి నైట్ అంతా బయట పెట్టుకొని మేగడ మరుసటి రోజు ఉదయం కొంచెం ఐస్ క్యూబ్లు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఆ మేగడ మిక్సీ జార్లో వేసి ఒక 3 ఐస్ క్యూబ్లు వేసి మిక్సీ చేస్తే చక్కగా గట్టిగా వెన్న వస్తుందండి. ఆ వెన్న ఏమొచ్చి బాగా కడుక్కోవాలండి. ఇవ్వండి, నేను 2 టైమ్స్ కడిగాను. చక్కగా బాగా కడుక్కొని వెన్న తీసి ప్రక్కన పెట్టుకోవాలి కదండి. అలా పెట్టుకుంటే చక్కగా ఆ వెన్న ఏమో నెయ్యి కాచుకోవాలి. నెయ్యి కాచితే చాలా బాగా వస్తుందండి. పోసు పోసుగా నెయ్యి చాలా బాగా వచ్చింది నాకు. ఇగోండి చూడండి, ఏం లేదు, మనం వెన్న తీయటానికి ఇంకేం శ్రమ పడక్కర్లేదు. మిక్సీ జార్లో ఆ మేగడలు కొద్దిగా వేసి ఒక 3 ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ చేసామంటే చక్కగా వెన్న చాలా గట్టిగాను చాలా నీట్గా బాగా వస్తుందండి. చూసారా ఎంత తెల్లగా ఉందో వెన్న. చక్కగా ముందు ఒకసారి కడిగానండి, మళ్ళీ రెండోసారి వాటర్లో వేసాను. ఇగోండి మరిగించాను వెన్నేమో. చక్కగా ఒక మందంగా ఉన్న గిన్నెలో వెన్న వేసి కరిగించాను. చూసారా ఎలాగో తెల్లగాను పోసు పోసుగా వచ్చింది నెయ్యి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఏదన్నా పొడులు వేసుకున్నా పప్పు వేసుకున్నా.